అందరికీ నమస్కారం. Amma Prasad, జై తెలుగుదేశం. ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవటం, లిక్కర్ స్కామ్ వల్ల ఎంతోమంది జైలు పాలవ్వటం, ఇది వందల వేల కోట్ల రూపాయలు అవినీతికి దారి తీసిందని చట్టంలో రుజువు కావటం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఇదొక కక్షపూరింపు చర్య అని వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఒకే ఒక్క సూటి ప్రశ్న, రోడ్డు మీద జామకాయలు అమ్ముకునేవాడు కూడా ఒక స్కానర్ పెట్టుకుంటున్నాడు. రోడ్డు మీద పువ్వులమ్మి ఆడ తల్లులు కూడా చిన్న చిన్న స్కానర్లు పెట్టుకుంటున్నారు. మరి ఫోన్పే, గూగుల్ పేలు, స్కానర్లు 5 సంవత్సరాలు ఎందుకు లేవు అనే ఒకే ఒక్క సమాధానం ఏ వైఎస్ఆర్సీపీ నాయకుడైనా చెబితే విజయవాడ అంబేద్కర్ విగ్రహం దగ్గర సన్మానం చేస్తా ఆ నాయకుడికి. Amma Prasad.